రేవంత్ కొట్టు, బెడ్షీట్ కొట్టు, బెడ్షీట్ని మీదకి వస్తుందా? కొట్టు, హాయ్ అని కొట్టు, హాయ్ కొట్టు. అమ్మో ఫుల్ గాలి వస్తుంది పైన, ఎండకు కూర్చున్న లాభం లేదు. మా జుట్లు ఎగిరిపోయేంత గాలి వస్తుంది పిచ్చి పిచ్చిగా కదా రేవంత్. రేవంత్ జుట్టు చూడు ఎట్లయిపోయిందో, మస్తు గాలి అంటే గాలి పెడుతుంది. ఇక ఆ గాలికి మళ్ళా ముక్కు పట్టేసినట్టు అయింది సడన్గా. అమ్మో ఎండకు మంచిగా అనిపించింది ఒక వన్ టూ మినిట్స్, తర్వాత ఫుల్ గాలి వచ్చేసింది. అమ్మ ఏమైపోతుంది అనుకున్నాం. ఇగో రేవంత్ కూడా ఎట్లయిపోయాడు పాపం పాపం. సరే ఇంట్లోకి పోయి బచ్చుకుందాం పద నాన్న, హీటర్ వేసుకుందాం, హీటర్ వేసుకుందాం మనం. కానీ సరిపోయింది ఎండ, ఎండ కూడా సుర్రుమన్నది, ఎండ ఫుల్ కొట్టేసిందిరా బాబోయ్ కదా కదా రేవంత్. ఇక్కడ కూర్చుందమ్మా. అమ్మయ్య అమ్మయ్య ఫుల్ గాలి.